బండారు సత్యనారాయణ మంత్రి రోజాపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనపై 2 కేసులు నమోదు చేశారు. ఆయనకు నోటీసులు ఇచ్చేందుకు వచ్చిన పోలీసులు ఆయన ఇంటి తలుపులు బద్దలు కొట్టుకుని మరీ వెళ్లి ఆయన్ను అరెస్ట్ చేసి గుంటూరు తరలించారు. 41A, 41B సెక్షన్ల కింద నోటీసులు ఇచ్చి మరీ ఆయనను అరెస్ట్ చేశారు. అనకాపల్లిలోని ఆయన స్వగ్రామం వెన్నెలపాలెంలో బండారు సత్యనారాయణమూర్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని గుంటూరుకి తరలించారు. రోజాపై బండారు చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర మహిళా కమిషన్ కూడా సీరియస్గా తీసుకుంది. బండారు అరెస్ట్ అక్రమమని తెలుగుదేశం పార్టీ నేతలు మరోవైపు పెద్ద ఎత్తున ధ్వజమెత్తారు. వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బీసీ నేతలపై జగన్ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపితే ఇలా అరెస్టులు చేస్తారా అంటూ నిలదీస్తున్నారు. మరోవైపు tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా బండారు అరెస్టుపై స్పందించారు. బండారు అరెస్టుపై సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి జగన్, ఆ పార్టీ మంత్రులు వాడే రోత బూతులపై ఎందుకు కేసులు పెట్టరని ప్రశ్నించారు. వైసీపీ వారు వాడే బూతులకు ఎన్ని కేసులు నమోదు చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. బూతులు మాట్లాడవద్దని హితవు పలికిన బండారు ఇలా టెర్రరిస్ట్ మాదిరిగా అరెస్ట్ చేయడం ఏమిటని నిలదీశారు. అయితే గుంటూరు వైద్య పరీక్షల అనంతరం న్యాయమూర్తుల ఎదుట హాజరుపరిచినట్టు తెలుస్తోంది. కోర్టు బోన్ ఎక్కగానే ఈ అరెస్ట్ నేను అన్న మాటలకు కాదు, ఇది కేవలం కక్ష సాధింపు చర్య కోసమే ప్రభుత్వం పూనుకుంది. లేదంటే వాళ్ల మంత్రులు మాట్లాడే భాషతో పోల్చితే నేను మాట్లాడింది తక్కువ అని ఒకే ఒక్క మాట అన్నారు బండారు సత్యనారాయణ. ప్రతినిధులు ఇలాంటి మాటలు మాట్లాడకుండా జీవో తేవాలని స్పాట్లో జడ్జి గారు సంచలన ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. బాధ్యతాయుతమైన పదవులతో ఉండి మీరంతా చేస్తున్న పనులు ఇవా అంటూ సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది.